Hi friends, welcome to my YouTube channel Siri Chandana vlogs. Please like, share, comment, subscribe to my channel friends. Support me friends. Already thumbnail చూసారు కదా, నువ్వుల లడ్డూలు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. నువ్వుల లడ్డూలు తయారీ విధానం. సో మనం పావు కిలో నువ్వులు తీసుకుంటే పావు కిలో బెల్లం తీసుకోవాలి. నువ్వులను చక్కగా వేయించి పెట్టుకోవాలి. అవి కొంచెం చల్లారాక మిక్సీలో వేసుకొని వన్ రౌండ్ మనం మిక్సీ చేసుకోవాలి. అంటే మిక్సీ పట్టుకోవాలి. ఒకటేసారి ఒక రౌండ్ తిప్పేసేయాలి అంతే. తర్వాత తురిమి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఆ బెల్లం కరిగేంత వరకు తిప్పుతూ ఉండాలి. బెల్లం కరిగాక మనం వేయించి పెట్టుకున్న ఒక వన్ రౌండ్ తిప్పి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వులని ఆ బెల్లంలోకి వేసేయాలి. బెల్లంలో వేసాక మనం తిప్పుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. లేకపోతే మనకి సరిగ్గా రావు. చక్కగా మిక్సీలా అంటే బెల్లంలో కలిగి కలుపుకోవాలి మనం నువ్వులని. అంతే, మన నువ్వుల లడ్డూలు రెడీ అయినట్టే. ఇంకా ఆ మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే మనం చేతికి ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ అప్లై చేసుకొని లడ్డూలు చేసుకుంటే అంతే. Thank you for watching. Love you all.